సౌత్ ఇండియాలోనే బిగ్గెస్ట్ సారీ స్టోర్ మన వారాహి సిల్క్స్ మన విజయవాడ ఎంజీ రోడ్లో ప్రారంభం.
ఏమైందండి? కాయా పండా?
కాయే కరక్కాయ గిలక్కాయ ఆ సంబంధం క్యాన్సిల్ చేసి వాడికి చీకొట్టి మరీ వచ్చాను.
పోన్లేండి, అంతా మన మంచికి అని ఇదెందుకు జరిగిందో. అయినా మనం బిడ్డను సంకలో పెట్టుకుని దేశం అంతా గాలిస్తున్నామేమో అనిపిస్తోందండి.
ఈ వయస్సులో మనకి చంకనెత్తుకునే బిడ్డ పెట్టిన మొహం తోటకూర అనుకుని అడ్డమైన పిచ్చాకులు కూర వండుకు తిన్నావా?
నేను చెప్పేది మన రాంబాబు గురించండి. కుర్రాడు యోగ్యుడు, బుద్ధిమంతుడు. మన శాంతిని రాంబాబుకి ఇచ్చి చేస్తే బాగుంటుందేమో అనిపిస్తోంది. ఏమంటారు? రాంబాబుని అల్లుని చేసుకోవడం.
అమ్మా, పెళ్లి విషయంలో తొందరపడి నిర్ణయాలు తీసుకోవడం మంచిది కాదమ్మా. ఆయన ఎలాంటి మనిషో తెలుసుకోకుండా అలా మాట్లాడకు.
మంచి మాట అన్నావమ్మా. నా బిడ్డదంతా నా పద్ధతే, నీ టైప్ కాదు. అందుకే దాని ఫేస్ నచ్చుతుంది నాకు. ఏ మనిషినైనా ఏ విషయాన్నైనా కూలంకషంగా పరి రాంబాబుకి మూడు పరీక్షలు పెట్టబోతున్నాను. మొదటిది అతని చపలత్వానికి పరీక్ష, రెండోది అతని వ్యసనాలకి పరీక్ష, మూడోది ఈ రెండిటి కంటే ముఖ్యమైన విషమ పరీక్ష. ఈ మూడు పరీక్షల్లోనూ రాంబాబు గెలిస్తే మన శాంతి అతంది, లేదా అతందో అతంది.
ఈ ఇన్ఫర్మేషన్ ఇచ్చేందుకు చాలా thanks రా. ఇహ చూసుకో మా మావని ఎలా ఆట ఆడిస్తాను.
నమస్కారం సార్, నా పేరు చక్రపాణి. అప్పుడప్పుడు డ్రామాల్లో వేషాలు వేస్తుంటాను.
చూశాను, కొన్ని టీవీ నాటకాల్లో కూడా నిన్ను చూశాను కాబట్టే నీ దగ్గరకు పని మీద వచ్చాను.
నాతో మీకు పనే? ఏమిటి సార్ అది?
ఇప్పుడు నువ్వేం ఉద్యోగం చేస్తున్నావు?
ఎక్క ఉద్యోగం దొరక్క ఖాళీగా ఉన్నాను, అదే నా సమస్య సార్.
ఓకే, నీ ఫేస్ నాకు నచ్చింది. నా పని నువ్వు చేసి పెడితే నీకు పని నేను చూసి పెడతాను.
Thank you sir. మీరు ఉద్యోగం ఇప్పిస్తానంటే మీరు ఏం చెబితే అది చేస్తాను. చెప్పండి.
నాకు కాబోయే అల్లుడికి మూడు పరీక్షలు పెట్టాలనుకుంటున్నాను. అయ్ అందులో మొదటి పరీక్షకి మనకు అందమైన
ఏ మిస్టర్, మీకు డ్రైవింగ్ వచ్చా?
వచ్చు. ఏ
కారులో వస్తుంటే దాహం వేసి నీళ్ల కోసం ఈ చెరువుల దిగి పడిపోయాను. అబ్బా, కాలు బెణికింది, డ్రైవ్ చేయలేను. నన్ను కాస్త మా ఇంటి దగ్గరికి తీసుకెళ్ళరా, మాది పక్కూరే.
ఇంత మంచి కారులో వస్తూ నీళ్ల కోసం చెరులోకి దిగావా? నన్ను టెస్ట్ చేయడానికి మా మామ ప్రయోగించిన కామినీ పిశాచని నాకు తెలుసు. నీ విషయం నేను చూసుకుంటాను కదా. సరే పదండి.
Thank you.
పిట్ట వల్లో పడింది.
అవునండోయ్.
పద.
రండి.
ఇదిగోండి మీ కార్ కీసు, నేను వెళ్ళొస్తాను.
ఆ ఒక్క నిమిషం, కాఫీ తీసుకుని వెళుదురు గాని.
అబ్బే వద్దండి.
ప్లీజ్.
చూడు మిస్, నీ ఆటపాటలకు పడిపోయేంత లూజ్ క్యారెక్టర్ కాను నేను. ప్రస్తుతం నేనుండేది ఎక్కడనుకున్నావు? మచ్చలేని మహామనిషి జగన్నాథం గారింట్లో. అటువంటి మహానుభావుడి ఇంట్లో ఉంటూ ఇటువంటి తుచ్చమైన ప్రలోభాలకు లోనవుతాననుకున్నావా? నెవర్.
ఊడవండి శుభ్రంగా. అయ్యయ్యో, ఇలా కుంటుతున్నానేమిటండి? ఏమైంది?
రాంబాబుకి మొదటి పరీక్ష పెట్టాను.
ఇలా కుంటుతూ నడవడం పరీక్ష
కాదు, గంతులేయడంలో పరీక్ష. ఇలాంటి తిక్క ప్రశ్న లేకు, నీ ఫేస్ చూడబుద్ధి కాదు నాకు. ఓ పిట పిటలాడే పిల్లని రాంబాబు మీదకి ప్రయోగించా.
ఎందుకు?
ఇద్దరూ కలిసి కూర్చుని క్యారం బోర్డు ఆడుకోవటానికి.
ఆహా,
ఫేస్తుడు ఆ పిల్లని ప్రయోగించి అతనేమన్నా ప్రలోభపడతాడేమో అని చూశా. నా మనసులో ఒక శాంతిగా చోటు ఉందని చెప్పి ఆ పిల్లని మెడబెట్టి గెంటేశాడు.
అలాగా? అయితే బుద్ధిమంతుడే మన రాంబాబు.
అంత మంచి మనిషిని నేనెందుకు సరిగ్గా అర్థం చేసుకోలేకపోతున్నాను?
ఎక్స్క్యూజ్ మీ, ఏమండోయ్ మిమ్మల్ని, మీతో కాస్త పనుంది, అలా టౌన్కి వెళ్దాం వస్తారా?
ఓకే పదండి.
Thanks, రండి.
ఇదేమిటండి నన్ను ఇంత దూరం టౌన్కు తీసుకొచ్చి ఈ బార్కు తీసుకొచ్చారేమిటి?
అలా నాలుగు గుండ్రాలు వేసుకుని కాస్త కబుర్లు చెప్పుకుందామని. వెయిటర్, రెండు స్కాచ్.
అబ్బే నేను తాగనండి.
ఎస్ సార్.
పర్లేదు బ్రదర్, నే తాగుతాను, నాకు జస్ట్ కంపెనీ ఇవ్వండి అంతే.
ఇదెవరికి?
మీకే సార్.
నాకా? రాస్కల్, నా చేత తాగించాలని చూస్తావా? నేనెవరినో తెలుసా? తిమ్మాయిపాలెం ఊరు మొత్తానికి గల ఏకైక పెద్ద మనిషి జగన్నాథం గారి గెస్ట్ ని. నేను తాగాననే కాదు, అసలు ఈ బార్లోకి అడుగు పెట్టానని తెలిస్తేనే ఆ ఊర్లో ఆ మహానుభావుడు తలెత్తుకు తిరగలేడు తెలుసా? నవ్వుతావా? నన్ను చూస్తే నవ్వులాటకుందరే. నా చేత తాగించాలని చూస్తావు కదూ? సార్, మీరు కూడా వీడు గోప గుయ్యమనేలాగా నాలుగు పీకండి.
నేనా? వద్దులండి, ఆయన డబ్బులు ఇవ్వరు.
డబ్బులు ఇవ్వడం ఏమిటి?
అదే బేరాన్ని కొడితే బారికి డబ్బులు కట్టాల్సి వస్తుందని.
జాగ్రత్త, టేక్ కేర్. ఆ మహనీయుడు జగన్నాథం గారికి చెడ్డ పేరు తెచ్చే ఏ పని నేను చేయనన్న విషయం తెలుసుకుని మసలుకో. అస్సలు నీ ఫేసే నచ్చడం లేదు నాకు.
వస్తున్నా.
అయితే మన రాంబాబు మీ రెండో పరీక్షలో కూడా నెగ్గినట్టేనన్నమాట.
నా ముందలా ప్రవర్తించడం నటన మాత్రం కాదండి. దురలవాట్లుంటే మొహమాటానికి వద్దనే వాళ్ళ మొహంలోనే ఆ అబద్ధపు మాట తెలిసిపోతుంది. అంచేత నా అంచనా మేరకి అతను తాగుడు, జూదం, వ్యభిచారం ఇలాంటి చెడ్డలవాట్లు ఏమీ లేని మంచి మనిషి.
ఆ కుర్రాడికి మనం అంటే అపారమైన గౌరవం, మన శాంతంటే అమితమైన ప్రేమ అని తెలిసిపోయింది నాకు.
అన్ని విధాలా రాంబాబు ఎంతో మంచి మనిషి. ఆయన మంచితనం ముందు నేను ఓడిపోయాను. ఆ ఓటమిలో ఉన్న ఆనందాన్ని ఇప్పుడు అనుభవిస్తున్నాను.
రిక్షా ఇక్కడే తిప్పు బాబు. ఈ ఇంటి ముందే బొంగరంలా గిరగిరా గిరగిరా తిరుగుతుండాలి. ఆ తిప్పు తిప్పు తిప్పు.
సీత, అటు చూడు.
My darling,
ఏమండి, ఏమిటిది?
ఇది బీదవారి కారు, మాది కుర్ర కారు. మేం చేస్తోంది షికారు. తను తాయారు, మేం పెళ్లికి తయారు.
ఇది ఖరారు.
ఈ అమ్మాయిని పెళ్లి చేసుకుంటారా? మరి నన్నేం చేస్తారు?
నిన్నేమైనా చేయడానికో నీ బాధ్యతల నుంచి తప్పించడానికో నేను ఎంత వాణ్ణి సీత? నువ్వు ఇలా నీ తల్లి కన్నిటికి వేడినీళ్ళలో పెట్టిన కొవ్వొత్తిలా కరిగిపో. నేను ఈ పిల్లల్ని పెళ్లి చేసుకుని ఎటో ఎగిరిపోతా.
నా వెనకాల బాధ్యతలున్నాయని నన్ను వదిలేస్తారా?
నేను చేస్తున్న పనిలో ఇసుమంత అన్యాయం కూడా లేదు సీత. ఇప్పటికైనా మించిపోయింది లేదు. నీ బాధ్యతలన్నీ దించేసుకుని ఆ ఇంటితో నీ బంధాన్ని తెంచేసుకుని నాతో వచ్చేస్తానంటే ఈ పిల్లల్ని పంపించేస్తా, లేకపోతే ఈ అమ్మాయి మెడలో తాళి కట్టేస్తా.
అంత పని చేయకండి. నాకు మా అమ్మ, అక్కయ్య, చెల్లెలు ఎవరు వద్దండి. మీరు మీరు కావాలండి.
ఆ మాట మీ అమ్మ ముందు చెప్పు.
అలాగే అమ్మా. వెంటనే మన ఇంటి బాధ్యతలు వదిలించుకొని రాకపోతే నన్ను కాదని ఆ అమ్మాయిని చేసుకుంటానంటున్నారే.
అయ్యో వద్దమ్మా, మా విషయాలేం పట్టించుకోవద్దు.
మా గురించి మీ భవిష్యత్తు పాడు చేసుకోవద్దమ్మా. నువ్వు సూరిబాబుని పెళ్లి చేసుకుని సుఖపడు.
ఏమిటి, నన్ను పెళ్లి చేసుకోవద్దని చెప్తున్నారా?
లేదు బాబు, చేసుకోమంటున్నాను.
కాస్త గట్టిగా చెప్పండి, అలా మీలో మీరే కొనుక్కుంటారే.
వెంటనే మా సీతని పెళ్లి చేసుకో బాబు.
అది అలా రండి దారికి. మా సీతని పెళ్లి చేసుకో బాబు అని ఇప్పుడు మీరు అరిచిన అరుపు చుట్టుపక్కల అర మైళ్ళ దూరం వినపడింది. వాళ్ళే నాకు సాక్షులు. <laughs> ఇదిగోనమ్మా యాభై రూపాయలు. చాలా thanks. Drama artist ఇప్పటికి పదహారు గంపలు కూల్చింది, అరవై ఒక్క కాపురాలు నిలబెట్టింది.
ఇక మీరు పరీక్షలు మార్కులు వేయడాలు అనే గొడవలు ఏం పెట్టుకోకుండా మన అమ్మాయిని రాంబాబుకి ఇచ్చి పెళ్లి చేసేస్తే మంచిదండి.
అక్కడే నీ తొందరపాటు ఆడబుద్ధి ప్రదర్శించావు నువ్వు. మూడోది అసలైంది అయిన పరీక్ష ముందుంది. చక్రపాణి, రేపొచ్చే శుక్రవారం నువ్వు మా అమ్మాయి శాంతిని పెళ్లి చేసుకోవాలి.
సార్,
నాన్న,
అదేమిటండి మతుండే మాట్లాడుతున్నారా? మధ్యాహ్నం మాగాయ పచ్చట్లో గోంగూర పులుసు కలుపుకోవద్దండి అంటే విన్నారు కాదు.
చక్రపాణికి శాంతికి పెళ్ళంటే నిజంగా పెళ్లి చేయమో సున్న పెడత ఫేసు నువ్వును. అలా చేస్తామని రాంబాబుకి తెలిసేలా చేస్తాం. నిజంగా అతను మన శాంతిని సిన్సియర్ గా ప్రేమిస్తే స్వార్థం లేని ప్రేమ త్యాగాన్ని కోరుతుంది అన్న ప్రిన్సిపల్ ప్రకారం అతను చిరునవ్వు నవ్వుతూ అలాగే కానివ్వండి sir, okay all the best to her అంటాడు. అలా అన్నాడో నిజంగా గొప్ప మనిషే. ఆ ముహూర్తానికే శాంతినిచ్చి అతని కాళ్ళు కడిగేస్తాను. లేదు శాంతి ఇంకొకరిని పెళ్లి చేసుకోవడానికి వీల్లేదు అని అన్నాడు, ఆ ప్రేమలో ఏదో స్వార్థం ఉందన్నమాట. అప్పుడు అతనికి మరికొన్ని పరీక్షలు పెరుగుతాయి.
ఏమైనా ఇంతవరకు నువ్వు పెట్టిన పరీక్షల విషయం సరే, ఇప్పుడు నువ్వు చేయబోతున్న పని మాత్రం ఏం బాగుండలేదు నాన్న.
నిజమేనండి, ఈ కుర్రాడితో దాని పెళ్లి జరిపిస్తామని పది మందిలో చెప్పి చివరికి రాంబాబునిచ్చి చేస్తే నలుగురు ఏమనుకుంటారు చెప్పండి?
నిజంగానే ఈ ఆలోచన నాకు నచ్చడం లేదు సార్. నేను ఇప్పటికే సుమతి అనే అమ్మాయిని ప్రేమించి పెళ్లికి రెడీ అయిపోయి ఉన్నాను. ఇప్పుడు ఈ పెళ్లి విషయం మా సుమతికి తెలిసిందంటే నా తాడు తెగుతుంది.
All of you please keep quiet. ఏం చేయాలో ఎలా చేయాలో మిలిటరీలో యుద్ధ వ్యూహాల్ని తయారు చేసిన ఈ జగన్నాథానికి మీరెవ్వరూ చెప్పక్కర్లేదు, చెప్పడానికి వీల్లేదు. చెయ్యవలసింది నేను చేసుకుపోతాను. చూడగలిగితే మీరు చూసుకుపోండి, లేదా కళ్ళు మూసుకుపోండి. That's all.
మీకోసం ఎవరో వచ్చారండి అయ్యా.
ఏరి
ఎరా చక్రి, బాగున్నావా?
నాన్నా నువ్వా?
ఇటొచ్చావేమిటి?
చిన్న పనుండి.
మీరు మీరు తర్వాత మాట్లాడుకోవచ్చు. నా రూపాయి నాకు ఇప్పించండి బాబు.
రూపాయి ఏమిటి?
వీరు నాకు బస్ స్టాండ్ లో కలిశారు, మిమ్మల్ని గురించి అడిగారు. మీరు నాకు తెలుసని చెప్పగానే రూపాయి నా దగ్గర అప్పు తీసుకుని కలర్ సోడా తాగారు. ఆ రూపాయి ఇప్పిస్తే.
ఓరి నీ కొంపలో వజ్రాల పాత్ర దొరక ఒక్క రూపాయికే ఇద్దరు అయిపోతావు. నువ్వెక్కడ కక్కుర్తి మనిషి అయ్యాసాడు? వెళ్ళలే.
ఇందా తీసుకో, వెళ్ళు.
బాగా వెళ్ళు, మాకు అవతల బోల్డు పని ఉంది.
అదే ఆ పరీక్షే, చివరి పరీక్ష ఇప్పుడు రాంబాబుకి పెట్టబోతున్నాను. మీరు ఆ చాట్ నుంచి చూస్తూ ఉండండి.
కానీ ఇలా చేయటం అంత మంచిది కాదేమో అనిపిస్తుంది నాన్న.
అవునండి, పెళ్లికి సంబంధించిన విషయమాయే, మరొక్కసారి ఆలోచించండి.
బాగా ఆలోచించే ఈ నిర్ణయానికి వచ్చాను నేను. ఇంకా ఎవరేం చెప్పినా విన్ను. అతను వచ్చేస్తున్నాడు, మీరు లోపలికి వెళ్ళండి.
రాంబాబు నీతో ముఖ్యమైన విషయం మాట్లాడాలి.
సార్, చెప్పండి సార్.
నమస్కారం అండి.
రండి అల్లుడు గారు రండి, సమయానికి వచ్చారు.
వీరు మా నాన్నగారు నారాయణ గారు.
హలో బాబు గారు.
హలో సేటు.
ఇదేమిటిది ఐదు రూపాయలు ఇచ్చారు?
అది ఉంచండి. కొత్త మనుషులను కలిసినప్పుడు ఉత్తినే షేక్ హ్యాండ్ ఇవ్వకుండా తృణమో పణమో చేతిలో పెట్టడం, అలాగే నేను పుచ్చుకోవడం అలవాటు. ఇప్పుడు మీ లెవెల్కి తగ్గట్టుగా మీరు ఇవ్వండి. ఎలాగూ మీరు వందకి తగ్గరనుకోండి.
ఈ అలవాటు చాలా బాగుంది, పైగా మీ ఫేస్ కూడా నచ్చింది నాకు. ఇదిగో ఇది ఉంచండి.
నాకు తెలుసండి. ఓరి మీ పెరట్లో పెట్రోల్ బాబు తవ్వా, రూపాయి ఇచ్చావా సెటు?
సార్ ఏదో చెప్పాలన్నారు.
అదేనయ్యా, సమయానికి మా వియ్యంకుడు అల్లుడు కూడా వచ్చేశారు. విషయం ఏమిటంటే అతి త్వరలో మా శాంతిని చక్రపాణికిచ్చి పెళ్లి జరిపించాలని మేమంతా నిర్ణయించాం.
చాలా బాగుందండి. ఇద్దరు ముచ్చటైన జంట అవుతారు. చక్రపాణికి అర్ధాంగి అయితే శాంతి సుఖపడుతుంది అంటే నా మనసు ఆనందంతో నిండిపోయింది. ఆమె ఎక్కడున్నా సుఖ సంతోషాలతో భోగ భాగ్యాలతో తులతూగుతుండటమే నేను కోరుకునేది, ఆ దేవుణ్ణి వేడుకునేది. Thank you, congratulations Chakrapani.
నా మాట నమ్ము నాన్న. ఊరికే ఆ రాంబాబును పరీక్ష చేయడానికి ఆయన నన్ను అల్లుడుగా చేసుకుంటా అన్నాడే కానీ నిజంగా కాదు.
ఆయన ఊరికే అన్నా అదే నిజమై తీరాలరా. ఆయన కూతురు పెళ్లి చేసుకున్నావంటే ఆయన ఆస్తి మొత్తం మనకే వస్తుందిరా. అప్పుడు ఎంచక్కా పాత అప్పులన్నీ తీర్చేసి కొత్త అప్పులు చేసుకుంటూ దర్జాగా పట్టుకొచ్చురా.
వాళ్ళ అమ్మాయిని నేను ఎలా చేసుకుంటానన్నా? నేను సుమతిని పెళ్లి చేసుకుంటా అని మాట ఇచ్చినట్టు నీతో చెప్పాను కదా.
ఓరి నీ తండ్రి ఎక్సైజ్ మినిస్టర్ అయి కోట్లు సంపాదించా, ఆ సుమతి నెత్తిన పావలా పెట్టినా పది పైసలు కూడా అమ్ముడుపోతురా. కొన్ని కోట్లకు అధిపతి అయ్యే అవకాశం వచ్చిందిరా. దాన్ని సక్రమంగా వినియోగించుకుని బాగుపడరా దద్దమ్మ.
అది కాదు నాన్న.
ఇంకేం మాట్లాడొద్దు. ఉత్తినే అన్నా చక్రపాణి నాలుడు అన్నమాట జగన్నాథం అన్నే అన్నాడు. ఆ మాటే నిజం చేస్తాను. ఆయన ఆస్తి మొత్తం చేజిక్కించుకుంటాను. అప్పు చేసి పప్పు కూడు తినరా ఓ నరుడా, గొప్ప నీతి వాక్యమిది కనరా పామరుడా. ఎవరండి ఇంట్లో?
ఎవరు?
ఆ రంగనాథం ఉన్నాడమ్మా.
బయటికి వెళ్ళారండి, ఇప్పుడే వచ్చేస్తారు. మీరు?
నా పేరు నారాయణమ్మా, మీ వాతుడిని. రిక్షావాడికి డబ్బులు ఇవ్వాలి, ఓ పది రూపాయలు చల్లుంటావండి.
ఇస్తాను.
Thanks అమ్మా.
రిక్షా వాడికి ఇవ్వాలన్నారు.
వెళ్ళేటప్పుడు రిక్షావాడికి ఇవ్వడానికమ్మా. ఏమైనా కులసా?
ఎవరు? నారాయణ.
నారాయణనయ్యా.
ఏమయ్యా పెద్ద మనిషి, ప్రాణం మీదకి వచ్చిందని ఐదు వేలు అప్పు తీసుకెళ్లి పది నెలలు దాటుతుంది, ఇంతవరకు మనిషి అయిపు పత్తలేవు. ఇదేమన్నా మర్యాదస్తు లక్షణమేనా?
ఇస్తాలేమయ్యా, ఆఫ్టర్ ఆల్ ఐదు వేలు అప్పించావు లేదో పెద్ద రంకెలేస్తున్నావు. ఇదిగో నాకు లక్ష లక్షల అప్పులు ఇచ్చిన వాళ్ళే నా ముందు నోరెత్తడానికి సాహసించరు. అంత దూరాన్ని చేతులు కట్టుకు నిలబడతారు. ఐదు వేలు ఇచ్చావు లేదో పెద్ద గింజుకుంటున్నావు. ఇదిగో మా అబ్బాయికి ఒక కోటీశ్వరుడు ఏకైక పుత్రుడిచ్చి పెళ్లి చేస్తున్నాను. ఆ పెళ్ళైన మరుక్షణమే మీ అందరు అప్పులు తీర్చేతలు మారేస్తానయ్యా. ఇదిగో కావాలంటే శుభలేఖ చూడు.
నీ కొడుక్కి జగన్నాథం కూతుర్ని చేసుకుంటున్నావా?
అవునయ్యా, కనపడ్డంలా వచ్చేనే పెళ్లి.
జగంగా నన్ను కాదని ఈ నారాయణ గారితో బియ్యం అందుకుంటావా? రే దొరికిందిరా, ఇప్పుడు నీ జుట్టు నా చేతుల్లో దొరికింది. ఇక నీ కాబోయే అల్లుణ్ణి నానా భ్రష్టు పట్టించేస్తాను చూసుకో.
ఇదేమిటి అమ్మాయి శాంతి, సుబ్బులు,
ఏమిటండి ఏమిటి అరుపులేమిటి?
కొంప మునిగిందే చూడు, ఈ శుభలేఖ చూడు. నేను మాట వరుస కన్న మాటను పట్టుకుని చక్రపాణికి శాంతికి పెళ్ళంటూ శుభలేఖలు వేయించేశాడు ఆ త్రాసుడు నారాయణ.
అయ్యయ్యో, నే భయపడినంత జరిగింది. ఈ దిక్కుమాలిన పరీక్షలు వద్దు మొర్రో అని ముందు నుంచి నేను నెత్తి నోరు బాధ చెప్తే విన్నారా? ఇప్పుడు అనుభవించండి.
ఈ శుభలేఖలు అందరికి పంచిపెట్టే ఉంటాడాయన. ఇప్పుడు నలుగురిలో ఎలా తలెత్తుకు తిరగలను నాన్న?
అసలు ఇతనేడి చక్రపాణి?
ఏమిటి సార్?
త్వరగా రావాయ్. మీ నాన్న నిర్వాకం చూడు.
సారీ సార్, మా నాన్న ఇంతగా రెచ్చిపోతాడని నేను ఊహించలేదు సార్.
ఈ శుభలేఖ బయట పడితే నా కూతురు బతికి ఏమవుతుందో చెప్పు.
ఇది బయటపడితే నా బతుకు సర్వనాశనం అయిపోతుంది సార్. మా సుమతి కనుక చూసిందంటే కొంపలు అంటుకుంటాయి.
ఎలా ఇప్పుడు ఏం చేయాలో సలహా అయినా చెప్పి తగలడు.
అదే నాకు అర్థం కావడం లేదు సార్.
ఏమిటి నీకు అర్థం కాని?
ఇలా మీలో మీరు పోట్లాడుకోవడం కాదు, జరిగిన విషయం అంతా వివరంగా చెప్పి రాంబాబు గారిని
సాయం చేయమని బతిమాలుతున్నాను రాంబాబు గారు.
ఏమైందండి? ఐసి, ఇంత గ్రంథం నడిపాడన్నమాట మీ నాన్నగారు. ప్రస్తుతం ఆయన ఎక్కడ దొరుకుతాడు?
అది చెప్పడం చాలా కష్టం రాంబాబు గారు. అప్పుల కోసం ఆరు నెలలు ఉత్తర భారతంలోనూ ఆరు నెలలు దక్షిణ భారతంలోనూ తిరుగుతుంటారు ఆయన. మొన్ననే ఐదు వందల రూపాయలు ఖర్చు పెట్టి ఢిల్లీకి వెళ్లి యాభై రూపాయలు అప్పు సంపాదించుకొచ్చాడు.
మరిప్పుడు ఆయన పట్టుకోవడం ఎలా?
యాత్రా స్పెషల్ ఎక్కాలా?
అదే నాకు అర్థం కావడం లేదండి. పెళ్లికి ఒక రోజు ముందు అప్పుల వాళ్ళందరినీ తన వెంట పెట్టుకొస్తానని మాత్రం నాతో చెప్పి వెళ్ళాడు.
పెళ్లికి ఒక్కరోజు ముందొస్తా అన్నాడా? సరే మావగారు, మీకు నారాయణ పీడ తప్పేలా, నీకు నీ సుమతితో పెళ్ళయ్యేలా నేను చక్కటి ప్లాన్ వేస్తాను. ఇక నుంచి నడుపుతాను చూడండి నాటకాన్ని.
ఇక్కడ చక్రపాణి అంటే ఎవరు బాబు?
నేనే.
నువ్వేనా? శుభం.
మీరెవరు?
నేను మీ నాన్నకు అప్పించిన పిచ్చివాళ్లే బాబు. అవును, పెళ్లి కొడుకువి ఇలా దిగాలుగా ఉన్నావే?
మనసేం బాగుండలేదండి.
అలాగా? మనసు బాగుండకపోతే మంది పిస్తాను, నాతో రావయ్యా. ఎవరిది? జగంగడేనా? నేను రంగనాథాన్ని. నువ్వు అర్జెంటుగా బయలుదేరి నేను చెప్పిన చోటుకు రావాలి.
ఎక్కడికి రావాలి నేను? ఓకే, వెంటనే బయలుదేరుతున్నా.
ఎవరండి?
ఆ రంగనాథం గాడు ఏవో కారు కూతలకు వస్తున్నాడు. పట్నం వెళ్ళి వాడిని నోరు మూయించొస్తాను.
ఒరే దరిద్రుడా, రన్నింగ్ బస్సులో కండక్టర్ నడిచినట్టు ఆ నడకేమిటి నీ మొహం? పిచ్చి చూపులు చూస్తున్నావు, తాగావా ఏమిట్రా?
ఎస్
ఎస్సా నీ శ్రాద్ధమా? తాగొచ్చి నా ఎదురు నిలబడతావా? ఎంత ధైర్యం నీకు? నిన్ను
ఆగరా.
ఒరేయ్, నువ్వు నువ్వు నన్ను కొడతావురా?
ఏ ఈ టైప్ లో కొట్టాను, కావాలంటే ఈ టైప్ లో కొట్టగలను, ఈ టైప్ లో కూడా కొట్టగలను, ఈ టైప్.
చాలు చాలు, ఇంకే టైపులు షార్ట్ హ్యాండ్లు వద్దు. నీ విద్య నాకు పూర్తిగా తెలిసిపోయింది.
నీ దగ్గర ఉద్యోగం చేస్తున్నాను కదా అని నన్ను నాటు సార్ర కంటే హీనంగా చూస్తావుట్రా రాస్కెల్. ఏ నా వల్ల కాదు, నువ్వు వచ్చి నా కాళ్ళ మీద పడినా సరే నీ దగ్గర నే పని చేయను. పో, నీ బాబుతో చెప్పు, నాతో పెట్టుకోరే.
నువ్వు వచ్చేసావా?
వచ్చానురా. నీ గుమాస్తానే నీకు సన్మానం చేసి నీ చెంప మీద ఐదు వేళ్ల శాలువా కప్పటం కళ్ళారా చూసి ఆనందించాను. ఆ ప్రతిష్ట గురించి ఇందాక ఫోన్లో ఏదో వాగావు. నీ ప్రతిష్ట ఇప్పుడు పొయ్యి మీద పెట్టిన ఐసిగడ్డలా ఎంత గట్టిపడుతుందో చూసి సంబరపడుతున్నాను.
నన్ను చూడ్డం కాదోయ్, చూశాక నీ గుండె ఆగిపోతుందేమో, దాన్ని గట్టిగా పట్టుకుని ఓసారి అలా చూడు. నా కొడుకున్నా మంచివాణ్ణి యోగ్యుణ్ణి తెచ్చి నీ కూతుర్నిచ్చి పెళ్లి చేస్తానన్నావు. నీ యోగ్యుడైన అల్లుడు పీకల దాకా తాగేసి కాలిపోయిన సిగరెట్ పీకలా ఎలా పడున్నాడో చూడు. ఇదంతా నా తపస్సు ఫలితం రా. వీడు సరే, నీ వియ్యంకుడి ఘనత తెలుసా నీకు? అడుక్కునే వాడి దగ్గర కూడా అప్పడికి పుచ్చుకునే ఘటి కూడా ఆ దరిద్రుడు. నీ వియ్యంకుడు నాకు పదివేలు బాకీ ఉన్నాడు తెలుసా? బావుందిరా, బాగుంది, గొప్ప సంబంధాన్ని ఎన్నుకున్నావు.
బాగుందిరా, బాగా మాట్లాడావు. వీణ్ణి నువ్వే తాగించావా?
అవును, ముక్కోటి దేవతలు నా మొరవిని నాకు ఈ అవకాశాన్ని కల్పించారు.
నువ్వు మొరపెట్టుకునే టైంకి నీ ముక్కోటి దేవతలు ముక్కుపొడుగు కొనుక్కోటానికి మార్కెట్కి వెళ్ళారా చవట. వీడెవడో తాగి పడిపోతేను, వాడికి తాగించి నువ్వు నష్టపోతేను మధ్య నాకేమిటి దురద? వీడు నా అల్లుడు కాదు.
నీ అల్లుడు కాడా? మరి శుభలేఖ చూశాను.
ఆ శుభలేఖకి నిప్పెట్టి నెయ్యి కాచుకో. మా అమ్మాయికి నేను వేరే వరుణ్ణి చూశాను, త్వరలో పెళ్లి జరిపించబోతున్నాను.
పెళ్లి కొడుకు ఎవర్రా?
నోర్మై, అది నీకు అనవసరం. పాపం పెద్ద ప్లానే వేసి దెబ్బ తిన్నావు. ఆ బిల్లు కట్టేసి ఈ బట్టల మూటను భుజానేసుకుని పా.
రే జగంగా, నీ కూతుర్ని ఇంకోడికిచ్చి పెళ్లి చేస్తావురా? వాణ్ణి వదలన్రా.